అందరికీ నమస్తే అండి. మాట్లాడితే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పెద్ద వీరుడు, మాట్లాడితే సబ్జెక్టే మాట్లాడతాడు. అయ్య బాబోయ్, విపరీతమైన నాలెడ్జ్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. ఆయన సబ్జెక్ట్ మాట్లాడితే ముఖ్యమంత్రి గారు కానీ లేదంటే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కూడా అసలు సమాధానం చెప్పలేరు, గడగడలాడించేస్తారని ఎలివేషన్లు ఇస్తూ ఉంటారు కదా. ఈ పెద్ద మనిషి వాళ్ళ మాట్లాడుతూ ఎంత విచిత్రంగా మాట్లాడతాడంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఈయన అవిశ్వాస తీర్మానం పెట్టాడంట. చంద్రబాబు నాయుడు గారు తిరిగి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిందంట. కాబట్టి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడిందంట. అసలు మైండ్ ఉందనాలా నీకు, బుర్ర లేదనాలా? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నావా? ఒకసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఆనిముత్యాలు ఒకసారి వినిపిస్తా చూడండి. ఇందాక వీడియో చేశాను కానీ వాయిస్ కొద్దిగా లోగా ఉంది, క్లారిటీ లేదన్నారు, అందుకని చెప్పేసి అని ఇంకొక వీడియో చేస్తున్నా.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసింది.
కనీసం మనం మాట్లాడేది వాస్తవమా కాదా కనీసం క్రాస్ చెక్ చేసుకోవా ఏం మాట్లాడుతున్నాం అనేది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం ఏంటి, తిరిగి ఆయన మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మధ్య మద్దతు ఇవ్వడం ఏంటి? అక్కడ రెండు ప్రభుత్వాలు ఎందుకు వచ్చినాయి అసలు? కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు? రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు కదా. ఆ టైంలో నువ్వు ఎంపీవి, నువ్వు అవిశ్వాస తీర్మానం ఎలా పెట్టు మాకు అర్థం కావట్లా. అసలు బుర్ర ఉందా నీకు లేదా నాకు అర్థం కావట్లేదన్న. ఈ మేధావి గురించి మళ్ళీ భయంకరమైన ఎలివేషన్లు, మామూలు ఎలివేషన్లు కాదు. మా వాడు ప్రెస్ మీట్ పెడితే చింపి చేప చేప చుట్టి మొత్తం లోపల తోసేస్తాడు. ఇంకా మనోడంత మేధావితానికి ఎక్కడ ఉండదు అంటాడు. నేను పైగా ఇలా అవిశ్వాస తీర్మానం అంట. ఛ, సిగ్గు కూడానా.
రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే, అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది.
నీ తెలివితేటల కన్నా నిజంగా దండం పెట్టేయచ్చు, కానీ నీ కాన్ఫిడెన్స్కి మెచ్చుకోవచ్చు అన్న. చెప్పేది అబద్ధం అని తెలుసు, మన కార్యకర్తలు కూడా నమ్మరని తెలుసు, కానీ ఎలాంటి జంకు లేకుండా, కనీసం మాట కూడా తడబడకుండా, నిస్సిగ్గుగా పది మంది నవ్వుతారు మనం చూసి అనే ఇంగిత జ్ఞానం కూడా నీకు లేకుండా మాట్లాడతావు. తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడి నుంచి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడి నుంచి వచ్చింది, మధ్యలో నువ్వెక్కడి నుంచి వచ్చావు, అసలు నువ్వెలా అవిశ్వాస తీర్మానం పెట్టావు నాకు అర్థం కాని విషయం అది కదా.
మీ నాన్నగారి తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రి, ఆయన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా. మరి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టావు నువ్వు అసలు? పైగా ఏమని మాట్లాడతాడంటే తెలుగుదేశం ప్రభుత్వం అంట అప్పుడు కరెంటు ఛార్జీలు పెంచిందంట, దానికి అవిశ్వాస తీర్మానం ఈయన పెట్టాడంట. ఈయన గురించినా మీరు మేధావి, ఎరగ తీసేస్తాడు, సబ్జెక్ట్ మాట్లాడేస్తాడు, దుమ్ము దులిపేస్తాడు, ఎరగ తీసేస్తాడు, తుడిచేస్తాడని మాట్లాడేది. మేము ముందు నుంచి చెప్పేదే, పేపర్ ముక్క లేనిదే, చేతిలో పేపర్ ముక్క లేనిదే అక్షరం ముక్క మాట్లాడలేడయ్యా, అంత సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి కాదు. ఏదో ఊరికే గుడ్డిగా ఎవడన్నా రాసిస్తే అది తప్పో ఒప్పో అని కూడా చూడకుండా చదివేస్తాడు. ఇగో అలాగే చదివేశాడు. పైగా విధి విధానాల గురించి ఈ పనోడు మాట్లాడటం, పరిశ్రమల గురించి ఈయన మాట్లాడటం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సోషల్ మీడియా, మీకు ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి. మిమ్మల్ని ఒక స్థాయిలోకి తీసుకెళ్ళిపోతాను, ఒక రేంజ్లోకి తీసుకెళ్ళిపోతాను మిమ్మల్ని అందరినీ కూడా. ఎక్కడికి తీసుకెళ్ళిపోడు, మీ చేత బూతులు తిట్టిస్తాడు. ఒకవేళ నిజంగా వైసీపీ సోషల్ మీడియాలో ఎవడైనా జాయిన్ అయినా సరే వాళ్ళ సోషల్ మీడియాకి ఇచ్చే ఆదేశాలు ఏంటంటే తల్లి లేదు చెల్లి లేదు, అందరినీ అమ్మనా బూతులు తిట్టామని చెప్పేసి టాస్క్లు ఇస్తారు. మనం ఏదో చెప్పాడు కదా, మన వెనకాతలు ఉంటాడేమో, మనల్ని ఆదుకుంటాడేమో అని చెప్పేసి మీరు రెచ్చిపోయారు అనుకో, మీ బతుకులు జైలు పాలు అయిపోతాయి. ఆల్రెడీ ఇప్పుడు చాలామంది జైల్లోనే ఉన్నారు. అర్థమవుతుందా మీకు? ఇతను చెప్పాడని చెప్పేసి నమ్మమాకండి. ఇక పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడపలో ఒక మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ప్రజలు ఇప్పటి వరకు మీరు పుట్టి పెరిగిన కానించి ఆ చేపల ముఖం ఎలా ఉంటుందో కూడా తెలియదు, నేను ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి చేపల మాటలు తీసుకొచ్చేస్తాను, అవి అమ్ముకొని బతికేయండి అన్నాడు. నీ హయాంలో ఐదేళ్ల కాలం పాటు ఒక్క పరిశ్రమ తీసుకురాలే. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, ఏమైందా అంటే దానికి సమాధానం లేదు. ఇలా ఇచ్చిన ప్రతి హామీని గాలికి వదిలేసావు కదా కదా. పైగా అవినీతి గురించి ఈయన మాట్లాడుతున్నాడండి. ప్రతి నెల వాలంటీర్లకి తన సాక్షి పేపర్ కొనడానికి ప్రభుత్వ సొమ్ము ప్రతి నెల ప్రతి ఒక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు కేటాయించారండి. సాక్షి పేపర్ కొనడానికి జీవో కూడా ఇచ్చాడు. అది అవినీతి కాదా? నీ కొంపకి, నీ కొంపలో ఉన్న బాత్రూమ్కి, నీ కొంప చుట్టూ ఉన్న గ్రిల్కి అంతా ప్రజల సొమ్మే కదా, ప్రజాధనమే కదా. అది కాకుండా లిక్కర్ స్కాము. నువ్వు దోచేయింది ఎందులోని చెప్పు, అన్నిటిలోని దోచేసావు కదా. పైగా ఇక్కడికి వచ్చి ఎందుకు ఉపన్యాసాలు చెప్తావు? ఏదో రాష్ట్రం ఇప్పుడిప్పుడే కాస్త అభివృద్ధి చెందుతుందయ్యా, పరిశ్రమలు వస్తున్నాయి కొద్దిగా, అవునా? అమరావతి నిర్మాణం ఖచ్చితంగా పూర్తవుద్ది, పోలవరం పరుగులు పెడుతుంది, పోలవరం నిర్మాణం ఎక్కడా ఆగలేదు. మనం ఎలాగ నాశనం చేస్తామని పక్కన పెట్టేసి అంటే దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా కానీ వృధా. మరి ఏ విషయంలో ప్రభుత్వం ఇప్పుడు ఫెయిల్ అయింది? మనం రోడ్డు ఎక్కేద్దాం, ఇంక ఇమీడియట్గా మనం పాదయాత్ర అంటాడు జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓ.
గతంలో అయితే మనం ఏదో మీ నాన్నగారి హయాంలో చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళనే పరామర్శించుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఒక డ్రామా ఆర్టిస్ట్ని, పెయిడ్ ఆర్టిస్ట్ని కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళకి ముద్దులు పెట్టుకుంటూ చేసేస్తాం. ఈసారి ఆ పప్పులు ఉడకోగా ఏం చేస్తావు? సేమ్ మొన్నట్లాగేనా? ఇంకా ఏ కారణం చేత ఎవరు చనిపోయినా ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కావచ్చు, అంతకుముందు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి మనోడు ఎప్పుడైతే పాదయాత్ర మొదలు పెడతాడో అప్పటి వరకు ఏ కారణం చేత ఎవరు చనిపోయినా అది ప్రభుత్వ హత్యగా చిత్రీకరించేసి నేను వాళ్ళ ఇంటికి పరామర్శకు వెళ్తానని చెప్పేసి అని అంటాడండి. ఇదే జరుగుతుంది. ఓదార్పు ఓదార్పు యాత్ర కూడా అలాగే చేశాడు. రాష్ట్రంలో ఎవరు ఏ కారణం చేత చనిపోయినా సరే వీళ్ళ నాన్నగారు చనిపోయారు కాబట్టి ఆ బాధ తట్టుకోలేక చనిపోయారని చెప్పేసి ఒక ప్రకటన ప్రచారం చేసుకొచ్చాడు, ఓదార్పు యాత్ర చేసేసాడు. విచిత్రం ఏంటంటే వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ బాగానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అమ్మగారు, ఈయన చెల్లిగారు, ఈయన కుటుంబ సభ్యులు అంతా బాగానే ఉన్నారు. కానీ ఆయన చనిపోయాడని చెప్పేసి వీళ్ళ కొంపలో ఎవడు చనిపోలే, ఊరోళ్ళ కొంపలో చనిపోతారా, రాష్ట్ర ప్రజలు చనిపోతారు, మీ నాన్నగారు చనిపోయారు అదొక అదొక డ్రామా. అది అలాగే రక్తి కట్టించేసారు, అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ నేను మళ్ళీ పాదయాత్ర చేసేస్తాను. దయచేసి వైసీపీ కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పాదయాత్ర అన్నాడో మీ ప్రాణానికి కూడా ముప్పే ఖచ్చితంగా. తన మన అనే భేదాలే ఉండవు. జగన్మోహన్ రెడ్డి రాజకీయం కోసం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి తన మన భేదాలే ఉండవు. బాబాయ్ అయినా చెల్లి అయినా తల్లి అయినా అందరూ ఒకటి. వాళ్ళు మనం చూస్తున్నాం కదా, అరే పొద్దున్న మిమ్మల్ని అయితే ఉంచను కూడా ఉంచడు. ఆల్రెడీ సింగైన మనం తొక్కు చంపలేదేటి ఇద్దరిని. జగన్మోహన్ రెడ్డి ఒక యాత్రకు వెళ్తే, ఒక పర్యటనకు వెళ్తే ఆ పర్యటనలో ఇద్దరిని చంపేశాడు. మళ్ళీ పాదయాత్ర పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో కూడా సేమ్ ఇలాగే ఎవరైతే ముసలాముతగా ఉన్నారో ఎవరైనా వచ్చారంటే సెలెక్ట్ చేసుకుంటాడు, వేసానంటే వేస్తారు, అంతే అయిపోయింది అక్కడ. ఆ దొమ్మిలే పోద్ది, ఏమో ఎవరితో వేసాడు, ఏమో ఎవరితో తొక్కేసాడు, అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళతోటి చాలా ప్రమాదం. మీరే ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మీరు ఇష్టానుసారంగా రెచ్చిపోతే తర్వాత అనవసరంగా మీరే ఇబ్బంది పడతారు. అది గుర్తుపెట్టుకోండి బాగా.